హాయ్ హలో అండి, welcome to my channel రావు గారు అమ్మాయి రివ్యూస్. కలవారి కోడలు కనక మహాలక్ష్మి టుడే ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వీర్రాజు పానకాలు ఇద్దరూ కలిసి అంబిక పెళ్లి వంకతో అంబిక ఫ్యామిలీలో మొత్తాన్ని లేపేయాలని ఇంటికి వస్తారు. అయితే వీర్రాజు వాళ్ళని విహారి చూసి ఆపుతాడు. చారుకేశవ శాస్త్ర కూడా వీర్రాజుని కోపంగా చూస్తారు. అయితే మీరు ఎందుకు వచ్చారు అని వీర్రాజుని విహారి అడుగుతాడు. మనం మనం ఎంత కాదనుకున్నా బంధువులం కదా అని అంటాడు. విహారి కోపంగా ఎంత బంధువులైనా నువ్వు చేసింది మేం మర్చిపోలేదు అని అంటాడు. నువ్వు వెళ్ళిపో అని అంటాడు. అయితే ఓసారి మా పెద్ద పెదనాన్నకి కనిపించి క్షమాపణ చెప్పి వెళ్ళిపోతా అంటాడు. విహారీ మాత్రం ఒప్పుకోడు. ఇంతలో భక్తవత్సలం వచ్చి ఎంత కాదనుకున్నా వాడు మా బంధువురా, మన బంధువురా, ఇంటికి వచ్చిన శత్రువునైనా సరే గుమ్మం వరకు వచ్చిన వారిని వెనక్కి వెళ్ళమని చెప్పకూడదు అని చెప్పి వీర్రాజుని లోపలికి పిలుస్తాడు. వీర్రాజు క్షమాపణ చెప్పి కన్నీటి చుక్కలు కాలుస్తాడు కారుస్తాడు. విహారిని వికాస్ అనే అతని ఫ్రెండ్ కలుస్తాడు. విహారి అతనికి యమున ఫోన్ ఇచ్చి రిపేర్ చేయించమని చెప్తాడు. ఈ ఫోన్లో ముఖ్యమైన డేటా ఉంది, అది నాకు లైఫ్ మ్యాటర్ రా, జాగ్రత్తగా రిపేర్ చేయమని చెప్తారు. జాగ్రత్తగా రిపేర్ చేయమని చెప్పరా అని విహారి అంటాడు. శాస్త్ర ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. ఇక అందరూ పెళ్లి పనుల్లో బిజీగా ఉంటారు. అంబిక ఇద్దరు కలిసి అంబికను ఇద్దరు అక్కలు ముస్తాబు చేసి తీసుకొస్తారు. అంబికను చూసి అందరూ మురిసిపోతారు. ముగ్గురు అక్క చెల్లెలు ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని అందరూ అనుకుంటారు. అయితే వీర్రాజు అంబికకు పెళ్లి శుభాకాంక్షలు చెప్పి గిఫ్ట్ ఇస్తాడు. నీకు ఎవరు రమ్మని చెప్పారు, నువ్వు నాకు అన్నవి కాదు మా శత్రువ్వి అని అంబిక అంటుంది. పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావని పద్మాక్షి కూడా అడుగుతుంది. భక్తవత్సలం అందరికీ సర్ది చెప్తాడు. అంబిక గిఫ్ట్ తీసుకుంటుంది. లక్ష్మికి వీర్రాజు మీద అనుమానం వచ్చి గిఫ్ట్లో ఏముందో చూద్దామని గిఫ్ట్ తీసుకురమ్మని చెప్తుంది. లక్ష్మి పండు గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఓ బొమ్మ ఉంటుంది. లక్ష్మి పండుతో వీర్రాజు ఇంకేదో ప్లాన్ చేశాడు, ఒక కంట కనిపెడుతూ ఉండాలని అంటుంది. పానకాలు వీర్రాజుతో ఆ గిఫ్ట్లో బాంబు పెట్టారు కదా, మరి ఏది అది అని అడుగుతాడు. దానికి బాంబు మార్చేశారా అని వీర్రాజు చెప్తాడు. వాళ్ళు చావుని ఎవరూ తప్పించలేరు, వాళ్ళ చావుని ఎవరూ తప్పించలేరు అని అంటాడు. ఇంతలో అంబిక వచ్చి వీర్రాజుకి పక్కకి తీసుకువెళ్తుంది. మరోవైపు శాస్త్ర పద్మాక్షి గదిలోకి తీసుకువెళ్ళి విహారీ ఫోన్ గురించి చెప్తుంది. అయితే పద్మాక్షి కూతురుతో ఇప్పటికే మనకు చాలా తలనొప్పులు ఉన్నాయి, వదిలేయ్ అని అంటుంది. విహారికి నీ మీద కోపం ఉంది, ఇక ఆ విషయాలు వదిలేయ్ అని అంటుంది. నువ్వు కేవలం ప్రెగ్నెంట్లా నటించు, అది చాలు అని అంటుంది.
అంబిక వీరాజ్తో నువ్వు నా పెళ్ళి చెడగొట్టాలనే కదా వచ్చావు, నువ్వు నా పెళ్ళి చెడగొడితే జైల్లో ఉన్న నీ కొడుకుని చంపేస్తా అని అంటుంది. లక్ష్మి ఇద్దరు మాటలు చాటుగా వింటుంది. నా పెళ్ళిని నువ్వు ఆపితే నీ కొడుకు నీకు దక్కడు అని అంటుంది. అయితే నాకు ఈ పెళ్లి చాలా ముఖ్యం అని అంబిక అంటుంది. నిన్నటి వరకు పెళ్లి వద్దన్న అంబికమ్మ ఈ పెళ్లి ఇంత ముఖ్యం అని అంటుంది ఎందుకు అంతే ఏదో ప్లాన్ ఉంది అని అనుకుంటుంది లక్ష్మి. గౌరీ పూజకి ఏర్పాట్లు జరుగుతాయి. లక్ష్మి పువ్వుల దండలు తీసుకురావడానికి వెళ్తుంది. ఇంతలో ఓ పాప లక్ష్మిని ఢీకొట్టడంతో లక్ష్మి విహారీ ఇద్దరి మెడలో రెండు దండలు పడతాయి. విహారీ లక్ష్మిని పట్టుకో పట్టుకుంటాడు. ఇద్దరి మీద పువ్వులు పడతాయి. దీంతో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి.